అందరికీ నమస్కారం. డయాబెటీస్ వాళ్ళు, షుగర్ ఉన్నోళ్ళు పళ్ళు తినాలా వద్దా? ఇది పెద్ద సమస్య. కొంతమంది ఏమో పళ్ళు తినాలంటారు, కొంతమంది ఏమో తినొద్దంటారు. ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్క టైప్ చెప్తారు. ఎవరిని నమ్మాలో అర్థం కావట్లేదు. మమ్మల్ని అడిగితే పళ్ళు తినొచ్చు, షుగర్ ఉన్న వాళ్ళు కూడా పళ్ళు తినొచ్చు, నష్టం లేదు. ఇక్కడ పళ్ళు వద్దు అని ఎందుకంటారంటే దాంట్లో షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు తీసుకోగానే షుగర్ లెవెల్స్ బాగా పెరుగుతాయి, అది మీకు మంచిది కాబట్టి పళ్ళు వద్దు అని చెప్తారు. కానీ మీరు ఏ ఫుడ్ తీసుకున్నా కానీ వస్తుంది కదా. చాలామంది మా దగ్గరకు వచ్చేవాళ్ళు, సార్ పళ్ళు తీసుకున్నాను నేను నిన్న, షుగర్ పెరిగింది నాకు అని చెప్తారు. పళ్ళు ఎప్పుడు తీసుకున్నావు అని అడుగుతాం. నైట్ తీసుకున్నాను, మొత్తం ఈరోజు పొద్దున షుగర్ టెస్ట్కి వెళ్ళాలి కాబట్టి నిన్న నైట్ ఫ్రూట్స్ తిని నేను పడుకున్నాను, పొద్దున్న లేచిన తర్వాత టెస్ట్కి వెళ్తే నాకు షుగర్ లెవెల్స్ ఎక్కువ వచ్చాయి అని చెప్తారు. మరి లంచ్ ఏం తిన్నారు? లంచ్లో రైస్ చపాతీ అది తిన్నారు. దాంతోపాటు కర్రీ ఏం తిన్నారంటే ఆలుగడ్డ కర్రీ తిన్నారు, అప్పడం కూడా తిన్నారు, పాపడ్, దాంట్లో రసం తీసుకున్నారు, రసంలో అప్పడం వేసుకొని తిన్నారు. మరి రోజంతా మనం చేసేటి రకరకాల పనులు చేస్తాం, రకరకాలు తింటాం. కానీ షుగర్ పెరగంగానే నెపం ఫ్రూట్స్ మీద వేస్తాం. ఫ్రూట్స్ ఏం చేయలేదు అక్కడ. మీరు రోజంతా తీసుకున్నటువంటి ఆహారం అంతా కలిసి మీకు నెక్స్ట్ డే కనిపిస్తుంది. మీ బాడీలో షుగర్ లెవెల్స్ ఎలా ఉండాలో కనిపిస్తుంది. ఎందుకంటే మనం ఫుడ్ తిన్న తర్వాత అది పూర్తిగా డైజెషన్ అయిపోయి అబ్జర్వ్ అయ్యేదాకా వెయిట్ చేసే అలవాటు మనకు లేదు కదా. మనం తిన్న వెంటనే ఒక 4-5 గంటలు మళ్ళీ తింటాం, ఏదో ఒకటి కాఫీ టీలు తాగుతాం. సో అది తీసుకున్నదే ప్రాపర్గా డైజెస్ట్ కాదు, మళ్ళీ మళ్ళీ దానికి ఫుడ్ యాడ్ చేస్తాం, అది డైజెస్ట్ కాకముందే మళ్ళీ యాడ్ చేస్తాం. ఇదంతా అయ్యేసరికి sugar levels step by step step by step పెరిగిపోతూనే ఉంటాయి కదా. అందుకని షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. అంతేగాని ఫలాని పదార్థం తిన్నందుకు షుగర్ పెరిగిందంటే మాత్రం తప్పు. యాక్చువల్గా ఫ్రూట్స్ అన్నీ తినొచ్చు. మామూలు ఫుడ్ ఎలాగో ఫ్రూట్స్ కూడా అంతే. ఫ్రూట్స్లో ఇంకా నెగిటివ్ క్యాలరీస్ ఉంటాయి, క్యాలరీస్ కూడా తక్కువ ఇస్తాయి అవి. అంటే మీరు 100 గ్రాములు అన్నం తింటే 320 నుంచి 330 మధ్యలో క్యాలరీస్ వస్తాయి. కానీ మీరు ఒక యాపిల్ తిన్నారనుకోండి, 100 గ్రాముల యాపిల్ తీసుకుంటే 60 క్యాలరీస్ ఉంటాయి దాంట్లో. కానీ దాన్ని జీర్ణం చేయడానికి బాడీ 75 క్యాలరీల కన్నా ఎక్కువ ఖర్చు పెట్టాలి. అంటే మీరు యాపిల్ తిని మీరు ఎనర్జీ తీసుకున్నారా, మీకున్న ఎనర్జీ ఖర్చు పెట్టారా? మీ ఎనర్జీ ఇంకా ఖర్చు అయింది. కాబట్టి ఫ్రూట్స్ తింటే ఎప్పుడూ మీ బాడీలో షుగర్ పెరగదు, ఖచ్చితంగా పెరగదు. అన్ని ఫ్రూట్స్ మీరు తినండి. కాకపోతే మేము ఫస్ట్ నుంచి చెప్పేది ఏంటంటే మీ క్యాలరీస్ అనేటివి గ్రాడ్యువల్గా పెరగాలి బ్లడ్లో, ఒకేసారి పెరగకూడదు. అందుకే ఫ్రూట్ జ్యూస్లు వద్దు అంటాం మేము. మీరు ఫ్రూట్ జ్యూస్ తీసుకుని ఒక కమలానో బత్తాయి తీసుకున్నారనుకోండి, దాన్ని తీసుకొని దాని పైన తొక్కు తీసి, పైన ఉన్నటువంటి ఆ పొట్టు తీసి, దాన్ని మళ్ళీ మూతి చించి లోపల ఉన్న విత్తనాలు తీసి దాన్ని తిని నమిలి మింగడానికి ఎంత టైం పడుతుందండి? మొత్తం ఒక మొజాంబి తినడానికి కనీసం ఒక 15-20 నిమిషాలు పడుతుంది. అంత దాన్ని ప్రాపర్గా నమలాలి కదా, నమిలేసరికి ఏమవుతుంది, సెటైటీ సెంటర్ స్టిమ్యులేట్ అవుతుంది, ఎక్కువ తినలేం. అదే ఒక బత్తాయికాయ జ్యూస్ అనుకోండి, జ్యూస్ తీసాం, ఒక 2 బత్తాయిలు గ్రైండ్ చేసేసి దాన్ని జ్యూస్ తీసి ఇచ్చామనుకోండి, ఎంతసేపు తాగుతామండి? 5 నిమిషాలు అయిపోద్ది. అంటే ఒక బత్తాయిలో మీకు 35 క్యాలరీలు ఉంటే 35 క్యాలరీలు మీరు 20 నిమిషాల్లో అక్కడ వచ్చింది మీకు. దానివల్ల నష్టం లేదు బాడీకి, స్లోగా పెరుగుతూ వచ్చింది కాబట్టి మీ బాడీలో ఉన్నటువంటి ఇన్సులిన్ దాన్ని డైజెస్ట్ చేస్తుంది. 2 బత్తాయిలు వేసి చేసినటువంటి బత్తాయి జ్యూస్లో మీకు 70 క్యాలరీలు ఉన్నాయి. ఎంతసేపులో తాగారు? 5 మినిట్స్లో తాగేశారు. అంటే బాడీకి అవసరమైన దానికన్నా ఎక్కువ క్యాలరీస్ వచ్చినట్లు లెక్క. అప్పుడు మీ షుగర్ పెరుగుతుంది. ఇక్కడ మీరు చూడాల్సింది మీ తీసుకునేటువంటి పద్ధతిలో తేడా ఉంది, అంతేగాని ఆ పళ్ళు ఏం చేయలేదు, ఎక్కడ పళ్ళలో తప్పు లేదు. కాబట్టి అన్ని రకాల పళ్ళు తినండి సాధ్యమైనంత స్లోగా. మనం ఫస్ట్ నుంచి చెప్తున్నాం, పళ్ళు కూడా తాగాలి. తాగాలంటే జ్యూస్ తీసి తాగడం కాదు, ఆ మొక్క నోట్లో వేసుకొని బాగా నమిలి లిక్విడ్ అయిన తర్వాత దాన్ని తాగాలి. ఇలా చేస్తే మీరు ఏమి తిన్నా మీ బాడీలో షుగర్ లెవెల్స్ పెరగవు, 100% గ్యారంటీ, ఎవ్వరికి పెరగదు. బ్లేమ్ దాని మీద వేయద్దు. మనం చేసే పనులన్నీ చేసి బ్లేమ్ మాత్రం దాని మీద వేస్తాం, ఫ్రూట్స్ మీద. తప్పు, ఫ్రూట్స్ ఏమీ చేయవు. మిగతా పదార్థాలు మీరు ఏం తింటున్నారో చూసుకోండి, వర్కౌట్ ప్రాపర్గా చేస్తున్నారో లేదో చూడండి, మీరు చేసే వర్క్ స్టేషన్లో స్ట్రెస్ లెవెల్స్ ఎలా ఉన్నాయో చూసుకోండి. దానివల్ల షుగర్ పెరుగుతుందే కానీ మీ షుగర్ పెరగంగానే ఫ్రూట్స్ ఒకటి దొరికింది కదా అని చెప్పి దాని మీద మాత్రం బ్లేమ్ చేయొద్దు, తప్పు. ఫ్రూట్స్ శపించాయనుకోండి జీవితంలో హెల్దీ కాదు, హెల్తే రాదు మీకు. కాబట్టి ఫ్రూట్స్ని కాస్త గౌరవం, give respect and take respect అండి, సరేనా? కాబట్టి ఫ్రూట్స్ మీకు కావాలంటే చూడండి, ఒక 2 రోజులు ఫ్రూట్స్ తిని చూడండి మీరు, ఓన్లీ ఫ్రూట్స్. మీరు వాడేటువంటి ట్యాబ్లెట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా తగ్గించాల్సి వస్తుంది. ఎందుకంటే బాడీ ఫ్రూట్స్ తిని కూడా ఖర్చు పెట్టడం మొదలవుతుంది, ఎనర్జీ రానట్టే లెక్క బాడీకి, షుగర్ లో వెళ్ళిపోతూ ఉంటుంది.
లో వెళ్ళినప్పుడు మీ ట్యాబ్లెట్ కట్ చేయడమే. కావాలంటే మీకు ఎవరైతే ప్రిస్క్రైబ్ చేశారో ఆ డాక్టర్ని కలవండి. డాక్టర్ని కలిసి ఇలా నా షుగర్లో వెళ్ళిపోతుందని చెప్పండి. అక్కడ మాత్రం చెప్పొద్దు ఇలా సంజీవిని ప్రకృతి ఆశ్రమం వాళ్ళు చెప్పారు, నేను ఫ్రూట్స్ తీసుకున్నాను నాకు తగ్గిందని చెప్పొద్దు. చెప్తే వేరే ఇంపాక్ట్ వచ్చేస్తుంది. ఆ డాక్టర్ గారు చెప్తారు, వీళ్ళు నేచర్ క్యూర్ వాళ్ళు ఎలాగే చెప్తారు, మీ హెల్త్ అంతా స్పాయిల్ చేయడానికి ఉంటారు, ఇవన్నీ చేయొద్దు, లో షుగర్ వచ్చి నువ్వు చచ్చిపోతావు, కాబట్టి నువ్వు అది ఫాలో కావద్దు, నేను చెప్పింది అయితే ఫాలో కా అని చెప్తాడు. అలా కాకుండా నాకు మీరు ఇచ్చినటువంటి ట్యాబ్లెట్ నేను రెగ్యులర్ వాడుతున్నాను సార్, కాకపోతే నాకు షుగర్ ఇలా తగ్గిపోతుందండి, ఏం చేయాలి అంటే, అవును బాగా పనిచేస్తుంది, నా ట్యాబ్లెట్ బాగా పనిచేస్తుంది అని చెప్పి శబాస్ అని ఆయన కొట్టుకొని మీకున్నటువంటి ట్యాబ్లెట్ డోస్ తగ్గించి మీకు చెప్తాడు. మనకు కావాల్సింది అదే కదా, అల్టిమేట్గా డోస్ తగ్గాలి. ఓకే, కాబట్టి ఈ విధంగా ఫ్రూట్స్ తింటూ కూడా షుగర్ తగ్గించుకునేటువంటి మెథడ్స్ చాలా ఉన్నాయి. దీనికి సపరేట్ డైట్ చార్ట్ ప్రాపర్గా చేసుకోవచ్చు. సిట్రస్ ఫ్రూట్స్ పుల్లగా ఉన్నాయి తింటే ఇంకా బాగా పనిచేస్తుంది. విటమిన్ సి ఉందనుకోండి, మీ ఇన్సులిన్ యాక్టివేట్ చేస్తుంది ఇన్సులిన్. కాబట్టి ఇటువంటి కొన్ని పదార్థాలు తీసుకొని ఖచ్చితంగా మీరు తగ్గించుకోవచ్చు. ఎక్సర్సైజ్ కూడా చేయొచ్చు, ఖచ్చితంగా తగ్గిపోతుంది షుగర్.